Ksheerabdhi kanyakaku Shri మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. Ksheerabdhi kanyakaku Shri మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
ఇప్పుడు ఈ కీర్తనకి తాత్పర్యం తెలుసుకుందాము. లక్ష్మీదేవి అవతారమైన అలుమేలుమంగకు, పాలసముద్రపు కుమార్తెకి, పద్మమే ఇల్లుగా కలిగిన దేవికి, పద్మాల్లాంటి కన్నులు గల లక్ష్మీదేవికి, తుమ్మెద వంటి జుట్టుగల అమ్మ కొప్పుకు, చేతులకి పొడుగైన మాణిక్యాలకు, శ్రీ వెంకటేశ్వరుని స్నేహితురాలైన లక్ష్మీదేవి చిగురుటాకుల్లాంటి కాళ్లకు, కాంతితో పాటు వ్యాపించే గుణాలు కలిగిన లక్ష్మీదేవికి, స్వామి పట్టపురానికి, ఆమె కళలకు, అలిమేలుమంగ చక్కదనాలకు శుభాలు కలిగించే ఈ తల్లికి మంగళహారతి పాడుతున్నాడు మన అన్నమయ్య. దేవత చుట్టూ తిప్పిన హారతి కాంతిని కళ్లకు అద్దుకోమంటారు. తద్వారా మన లోపల ఉన్న పరంజ్యోతి హత్తుకోవడానికి ప్రయత్నించాలని సందేశం. హారతి దేవత చుట్టూ తిప్పటంలో స్వామి కర్పూరంలా నీ కోసం జ్వలించిపోతున్న నా మనస్సును నీ చుట్టూ తిప్పుకోవయ్యా అనే ఉద్దేశం ఉంది. దేవుని ఒక్కొక్క అవయంలో నుంచి సృష్టిలోని ఒక్కో విభాగం జన్మించిందని మన వేద గ్రంథాలు చెబుతున్నాయి. ఒక్కో అవయవానికి మంగళహారతి పడుతున్నామంటే సృష్టిలోని సర్వజీవరాశికి శుభం కలగాలనే ఉదాత్తమైన భావం ఉంది. దేవతా స్త్రీలను వర్ణించేటప్పుడు జుట్టు మొదలుకొని పాదాల వరకు వర్ణన గల తరతరాల సంప్రదాయాన్ని అన్నమయ్య ఈ గీతంలో పాటించాడు. నీరాజనం అనే పదంలో ఈం లక్ష్మీ బీజాక్షరం. ఆ ఈంకారాన్ని నీరాజనం అనే పదంలో అన్నమయ్య వచ్చేటట్లు మనందరినీ ధన్యులుగా చేశాడు. దేవతలు రాక్షసులు చేసిన పాలసముద్రంలో లక్ష్మీదేవి పుట్టింది. అందువల్ల సముద్రానికి కూతురుగా క్షీరాబ్ది కన్యకగా పేరు పొందింది. అన్నమయ్య పగటు అనే పదాన్ని అమ్మవారికి కావాలనే విశేషణంగా వాడాడు. ఆమె చిరునవ్వు కాంతి దుఃఖాన్ని తొలగిస్తుంది, సృష్టిని వెలిగిస్తుంది అన్నది భాగవతం. సూర్యచంద్రుల కాంతులను చిరుదీపాలుగా భావించే అమ్మకు పగటు అనే విశేషణం సార్థకం. సాధారణంగా రాజు రాణిని చూసి నచ్చితే తన పట్టపురాణిగా చేసుకుంటాడు. కానీ లక్ష్మీదేవి అనే రాణి విష్ణుమూర్తి అనే రాజుగారిని చూసి ఇతడే నా భర్త అని ఎంచుకొని అతని పట్టపురాణి అయ్యింది. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే అని అన్నమయ్య ఇదే విషయాన్ని చూడరమ్మ కీర్తనలో కూడా చెప్పాడు.
లక్ష్మీదేవికి భర్తగారైన విష్ణుమూర్తి అంటే చాలా ప్రేమ. అందుకే తన భక్తుల దగ్గర ఎక్కువసేపు ఉండలేక మాటిమాటికి భర్త దగ్గరకు వచ్చేస్తుంటుంది. ఇది తెలియని వాళ్ళు లక్ష్మీదేవిని చంచల అన్నారు. ఇక్కడ భర్త మీద ఉండే ప్రేమ అనే గుణం దోషకారణమైందని శ్రీమన్నారాయణీయంలో భట్టాత్రి చమత్కారం. అందుకే ఆమె చంచల కాదు, సత్కళావతి అని చెబుతూ ఆ సత్కళకు అన్నమయ్య మంగళహారతి ఇచ్చారు.
Ksheeraabdhi kanyakaku Shri మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. Ksheeraabdhi kanyakaku Shri మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబునకు అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. చరణకిసలయమునకు సఖియరంభోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. చరణకిసలయములకు సఖియరంభోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. అరిది జగనంబునకు అతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. అరిది జగనంబునకు అతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం, నిరతి నానావర్ణ నీరాజనం, నీరాజనం, నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి, పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి, నెగడు సతి కళలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి, నెగడు సతి కళలకును నీరాజనం. జగతి నలమేల్మంగ చెక్కదనములకెల్ల, జగతి నలమేల్మంగ చెక్కదనములకెల్ల, నిగుడు నిజ శోభనపు నీరాజనం, నీరాజనం, నీరాజనం. Ksheeraabdhi kanyakaku Shri మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, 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 నీరాజనం.